3 అడుగులు దాటినాడు చంద్ర, 3 అడుగులు దాటినారు రాజాన్న. రాజాన్ననే 3 అడుగులు దాటినాడు.
ఈ జతకు పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా సాగరమాత క్యాటరింగ్ రాజు గారిని కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
బాబు ట్రాక్టర్ వెళ్ళిపోవద్దు, ఇది అయిపోయిన తర్వాత ఈ బండ తీసి ఆ బండ పెట్టిపోండి.
బహుమతి దాతలందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ జత అయిపోగానే విజేతలందరికీ బహుమతులు అందజేయడం జరుగుతుంది. జతల వారు కూడా రావాలండి స్టేజ్ దగ్గరికి. జతల యజమానులు మరియు బహుమతి దాతలు అందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
శ్రీనివాసరావు, రసీదు పుస్తకాలు ఎక్కడ ఉన్నాయి?
Subbareddy రసీద్ బుక్స్.
ఓకే ఓకే ఉన్నాయి.
Okay sir.
Kattamuri Shiva గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
5 నిమిషములున్నది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
మోలి రాజారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాలా? మోలి రాజారెడ్డి గారు స్టేజ్ మీదకి ఎక్కండి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గొర్ల శివనారాయణ గారు రాజంపల్లి, సాగంరెడ్డి పార్వతీ సీతా మహాలక్ష్మి గారు సొలస, ఎడ్లపాడు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
2 నిమిషములున్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
తీసేదే.
12వ రౌండ్ 3001 నిమిషం ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 206 అడుగుల దూరాన్ని లాగితే 10వ బహుమతిని కైవసం చేసుకుంటారు. 218 అడుగుల దూరాన్ని లాగితే 9వ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 34 అడుగుల దూరాన్ని లాగితే 8వ బహుమతిని కైవసం చేసుకుంటారు. 30 సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్ లో 206 అడుగుల దూరాన్ని లాగితే 10వ బహుమతిని, 218 అడుగుల దూరాన్ని లాగితే 9వ బహుమతిని, 8వ బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 34 అడుగుల దూరాన్ని లాగాలి.
కాశీపోయిన వెంకటేశ్వర తమ్ముడు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరడమైంది.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కాశీపోయిన వెంకటేశ్వరులు
సమయం పూర్తయినది.
27 జతల వారు, ఎడ్ల యాజమాన్య వారు స్టేజ్ దగ్గరకు వస్తే మీ బహుమతులు అలాగే మీ కన్సలేషన్ బహుమతులు కూడా ఇవ్వబడతాయండి.
కాశపోయిన వెంకటేశ్వర్ల తమ్ముడు ఈ గడిలోనే ఉన్నాడట. ఎక్కడున్నా స్టేజ్ దగ్గరకు వస్తే.
హలో, గొర్రె శివనారాయణ గారు రాజంపల్లి, సాగంరెడ్డి పార్వతీ సీతా మహాలక్ష్మి గారు సొలస ఎడ్లపాడు మండలం పల్నాడు జిల్లా వారి జత 3928 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి 9వ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ ప్రదర్శనలో
నా నా నా
రండి రండి.
బాజిరెడ్డి రోడ్డు.
ఎడ్ల యాజమాన్యం వారు.